నమస్తే, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు money manifestation, law of attraction vibrant Vijaya గారు. నమస్తే మ్యామ్.
నమస్తే స్వప్న, ఎలా ఉన్నారు?
After long back ma'am.
Yes.
అదే మ్యామ్, మా ప్రేక్షకులు కూడా మిమ్మల్ని చాలా మిస్ అయ్యి ఉంటారు. అది ఈ ఎపిసోడ్లో వచ్చేసి మనం మెయిన్గా మేడం, మనకి ఇప్పుడు జనరల్గా ఏంటంటే ప్రతి ఒక్కళ్ళకి వాళ్ళకి స్టేజ్ తగ్గ కోరికలు ఉంటూనే ఉంటాయి. స్టూడెంట్ స్టేజ్లో వచ్చేసి నేను బాగా క్లాస్ ఫస్ట్ రావాలని ఇట్లాంటి కోరిక ఉంటుంది. అలాగే ఇప్పుడు జాబ్స్ చేస్తున్న వాళ్ళకి హయ్యర్ స్టేజ్కి వెళ్ళాలని, లేకపోతే హయ్యర్ స్టేజ్లో ఉన్న వాళ్ళకి ఇంకా మేనేజర్ పోస్ట్కి వెళ్ళాలని, ఎక్కడికక్కడ మనిషికి సాటిస్ఫాక్షన్ అనేది ఉండదు. రియల్గా మనకి ఎలాంటి కోరిక ఉన్నా కూడా ఈ లా ఆఫ్ అట్రాక్షన్లో తీర్చుకోగలుగుతామా అనేది మాకు వివరించండి మ్యామ్.
మంచి ప్రశ్న అడిగారు స్వప్న. మీరు అన్నట్టు మీరు మంచి ప్రశ్న అడిగారు, దానితో పాటు మీరు మంచి మెట్టెక్కే ప్రశ్న అడిగారు.
అదే.
ఒకేసారి నేను జాబ్ చేస్తున్నాను, సీఈఓ అయిపోవాలి, లేదా నాకు ఫస్ట్ ర్యాంక్ నేను పాస్ అవ్వలేదు, నేను ఫస్ట్ ర్యాంక్ రావాలి, ఇలాంటి అంటే జంపింగ్ చూసారా, ఎలాంటి జంపింగ్లోకి నేను అంటున్నాను.
అవును. అదే. అవును.
సో ఇలా కాకుండా మీరు అడిగిన ప్రశ్నకి చాలా చాలా పవర్ ఉంది ఆ ప్రశ్నకి.
అదే.
ఎందుకు అంటే మీరు ఇంకొకటి అన్నారు, అందరికీ సాటిస్ఫాక్షన్ ఉండట్లేదు, నేను ఎక్కడున్నానో అక్కడ సాటిస్ఫాక్షన్ ఉండట్లేదు అని.
అవును. అంతే కదా!
ఇది కూడా చాలా ఇంపార్టెంట్.
అవును.
ఇలాంటి ఈ స్కిల్స్ని మనం అర్థం చేసుకుంటే ఇవన్నీ మైండ్ వర్క్, అన్నీ మైండ్ సెట్టే.
అదే. అవును. అదే.
ఈ మైండ్ సెట్ని మనం సెట్ చేయగలిగాం అనుకోండి, లా ఆఫ్ అట్రాక్షన్తో మనం ఇలా పరుగు పట్టొచ్చు.
అవును. అదే.
అంటే మీరు అన్నట్టు మేనేజర్ నుంచి నేను నెక్స్ట్ మెట్టు వన్ డేలో కూడా వెళ్ళొచ్చు, అంత పవర్ ఉంది.
అదే. అదే. ఓకే. ఆహా! ఓకే.
అంటే మీకు ఒక్కసారి దీని స్కిల్ అర్థమైంది అనుకోండి, 10 days అన్నట్టు ఒక స్కేల్లోకి వెళ్ళొచ్చు.
అదే. okay. ఓహ్!
సో అంత పదును చేయొచ్చు మన మైండ్ని, అంత పాజిటివిటీ, అంత పవర్ ఉంది లా ఆఫ్ అట్రాక్షన్కి.
అవునా మ్యామ్? ఆహా! ఓకే. ఆ!
ఎందుకంటే ఇప్పుడు మనం ఒక స్విచ్ చేస్తున్నాం, ఒక స్విచ్ చేయగానే లైట్ వచ్చేస్తుంది.
అవును. అదే.
కానీ ఆ స్విచ్ చిన్న స్విచ్ వేయడం వల్ల ఇంత వెలుగుతుంది కదా.
అవును.
అదే విధంగా మనం ఒక్కసారి ఆ యూనివర్స్ ఫ్రీక్వెన్సీని మనం ట్యాప్ చేయగలిగితే అన్నీ తనంతకు తానే తన పనులు చేసుకుంటాయి.
ఆ! ఓకే. ఓకే. ఆ!
అంతే, అంతే.
అంతా ఉంటుంది అట్రాక్షన్ అనేది. ఓకే.
లక్ లేదు, లక్ లేదు, ఫేవరెటిజం లేదు, ఏమీ లేదు.
హ్మ్. హ్మ్. ఓకే. ఆ!
ఏదన్నా కావాలి అంటే నువ్వు కోరుకోవాలి, నీ టైం వచ్చినప్పుడు అక్కడ నీకు ఆ రోల్లో నిన్ను పెట్టేస్తారు.
ఓకే. ఓకే.
అంత పవర్ ఉంది యూనివర్స్కి.
ఆహా!
అందరూ అడుగుతారు, ఏంట్రా రికమెండేషన్ ఎక్కడి నుంచి వచ్చింది, నువ్వు ఇంత ఫాస్ట్గా నువ్వు ఎలా అయిపోయావు అంటారు కదా.
అవును.
అప్పుడు అనాలి, ఇదిగో ఇలా,
అదేగా. ఓకే. యూనివర్స్ ఇచ్చింది. ఓకే.
అంత ఈజీ అనమాట. సో ఇలాంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయి.
అవునా మ్యామ్? ఓకే. ఆ!
వర్క్షాప్ క్లయింట్స్ వచ్చినప్పుడు, వర్క్షాప్స్లో చేసినప్పుడు.
అవును. ఓకే.
అందుకే కదా law of attraction మీద ఇంత క్రేజ్.
అదే కదా! ఇప్పుడు బాగా ట్రెండ్ అయితుంది law of attraction అనేది. కాకపోతే ఒక గురువు లేనిదే ఏది జరగదంటారు కదా!
ఆహా!
సో, ఏందంటే మన వర్క్‌షాప్స్ కానీ ఇవి అటెండ్ అవుతే జనాలకి కూడా కొంచెం అవేర్‌నెస్ ఎక్కువ, వాళ్ళు అనుకున్న కోరిక ఈజీగా నెరవేరుతుంది. అది.
ఈజీగా నెరవేరడం కాకుండా స్వప్న, ఈ వర్క్షాప్స్ ఎలా ఉంటాయి అంటే ఫన్ బేస్డ్ ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఓకే. ఆ!
మనము చిన్న పిల్లలు పొద్దున్న లెగ్గానే వాళ్ళు సీరియస్గా కూర్చోరు.
అవును. హ్మ్.
వాళ్ళు ఏది ఉన్నా, ఏ టాయ్ ఉన్నా లేదా ఏం లేదు ఒక గిన్నె ఉన్నా కూడా వాళ్ళు ఆడేసుకుంటారు.
అదే. అవును. హ్మ్.
వాళ్ళ హ్యాపీనెస్ని వాళ్ళే వెతుక్కుంటారా?
అవును.
అదేవిధంగా law of attraction మిమ్మల్ని ఈ వర్క్షాప్స్ చేస్తూ చేస్తూ మీ జీవితంలో ఏది నడుస్తున్నా మీరు ఆ లైఫ్లో నుంచి ఏది మీకు కావాలో అదే తీసుకొని వేరే వాటిని వదిలేస్తాం.
ఓకే. ఆ! ఓకే. ఓహో!
మనం ఒక సామెత చదివాము, అంటే ఒక హంస పాలు నీళ్ళు ఉంటే నీళ్ళు ఒకటే నీళ్ళన్నీ వదిలేసి పాలు సెపరేట్ చేసుకుంటుంది.
ఓకే. ఆ! అవును. హ్మ్. ఆ! సెపరేట్ చేసి తీసుకుంటుంది. అవును.
అదే స్కిల్ law of అట్రాక్షన్తో వస్తుంది.
ఓకే. ఆహా!
అన్నీ ఉంటాయి, మిశ్రమంగా ఉంటుంది లైఫ్ అంటే.
అవును. అదే.
లైఫ్ అంటే నెగిటివ్ ఉంటుంది, పాజిటివ్ ఉంటుంది, మనుషులు ఉంటారు, అందరూ ఉండాలి, అన్నీ ఉంటాయి.
అదే. పాజిటివ్ ఉంటుంది. అవును.
కానీ నువ్వు దాన్ని ఎలా ఫేస్ చేస్తున్నావు,
హ్మ్. ఓకే. అది ఇంపార్టెంట్. హ్మ్.
ఇక్కడే మన law of attraction పనిచేస్తుంది.
ఓకే.
వీటికి ఫస్ట్ స్టెప్ ఏంటి అంటే, ఈ law of attraction తెలియడానికి, లేకపోతే నా జీవితాన్ని నేను ఇంకా మెరుగుపరుచుకోవడానికి నేను ఏం చేయాలి అంటే, ముందు ఆల్రెడీ మీ లైఫ్ మీకు చాలా ఎక్స్పీరియన్స్ ఇచ్చేసింది.
ఆ! చేంజ్ చేసుకోవటానికి. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అదే.
చెడు అనుభవాలు, మంచి అనుభవాలు ఉన్నాయి.
మంచి అనుభవాలుంటాయి.
ఆ చెడు అనుభవాల నుంచి మనము ఎలా తీసుకోవాలంటే, దీనితో నేను ఏం నేర్చుకున్నాను అనే వైపుకు వెళ్ళాలి.
అవును. హ్మ్. ఓకే. అది.
అంటే జీవితంలో సాటిస్ఫాక్షన్ అనేది ఎప్పుడు వస్తుంది అంటే, ఈ చెడు అనుభవాల్ని కూడా నేను దాటినప్పుడు, ప్లస్ దాని నుంచి నేను ఏం నేర్చుకున్నాననే క్వశ్చన్ని
ఆ! హ్మ్. ఓకే. మనం దాటినప్పుడు. నేర్చుకున్నా. ఓకే. ఓకే. ఆ!
తీసుకొచ్చినప్పుడు అక్కడ వాళ్ళతో కానీ ఆ పరిస్థితులతో కానీ మనకు సంబంధమే ఉండదు.
అవును. ఓకే.
ఎప్పుడైనా పాస్ట్ మళ్ళీ రిపీట్ అవ్వదు కదా.
అవును. అంతే కదా!
మనకు ఒక ఫియర్ ఉంటుంది, అయ్యో నేను అప్పుడు ఫెయిల్ అయ్యాను కదా, ఈరోజు కూడా ఫెయిల్ అవుతానేమో, నేను చెయ్యలేనేమో, నేను మేనేజర్ పొజిషన్కి అప్లై చేశాను కానీ ఇంటర్వ్యూలో అప్పుడు ఫెయిల్ అయ్యాను కదా, ఇప్పుడు ఫెయిల్ అవుతానేమో.
హ్మ్. అవును. హ్మ్.
అంటే చూడండి ఎలా పెట్టుకున్నాము అంటే, ఆ పాస్ట్ ఎక్స్పీరియన్స్ని మనం బేస్ చేసుకుని ఒక ఫియర్ అనే దాంతో ఫ్యూచర్ని కూడా మనం క్రియేట్ చేస్తున్నాం.
అవును. హ్మ్. హ్మ్. క్రియేట్ చేసుకుంటాం. అవును.
ఇక్కడ what do you want అంటే మీకేం కావాలి అనే దాని మీదే దృష్టి పెడితే, మేనేజర్ పొజిషన్కి మీరు కాకుండా ఇంకెవరూ అప్లై చేయలేదేమో, మీరు జస్ట్ కూర్చున్నారు, మాట్లాడారు, వచ్చేసారు, అలా కూడా అవ్వచ్చు కదా.
హ్మ్. ఓకే. ఓకే. ఆ! ఓకే. మన యాటిట్యూడ్. ఓకే.
సో జస్ట్ ఒక కాన్ఫిడెన్స్, కరేజ్ అనేది ఉండాలి.
అక్కడ. హ్మ్. కాన్ఫిడెన్స్. అవును.
ఏంటి అంటే ఇది ఈ పొజిషన్ నాది, ఇంకంతే ఫిక్స్ అయిపోవాలి.
నాది అని ఫిక్స్ అవ్వాలి. ఓకే.
ఎవ్వరేం చెప్పినా ఏం చేసినా ఈ పరిస్థితులు ఎలా ఉన్నా కూడా నాకేం కావాలి అనే దాని మీదే కూర్చోవాలి.
అది. హ్మ్. ఓకే.
ఈ సత్తా ఉందా లేదా, అదే అడుగుతుంది law of attraction.
Okay. ఆ!
ఎందుకంటే రోల్స్ అనేవి యూనివర్స్ అందరికీ కల్పిస్తుంది.
అవును. హ్మ్.
నువ్వు ఈ రోల్ చెయ్యి, నువ్వు ఆ రోల్ చెయ్యి అని అందరితో రోల్స్ చేపిస్తుంది.
అవును.
కానీ నీకే రోల్ కావాలి, నీ ఆ చాయిస్ నీకుంది.
హ్మ్. అన్నది మనం డిసైడ్ అవ్వాలి. హ్మ్. అదే. అవును.
అర్థమవుతుంది కదా ఎలా మాట్లాడుతున్నాను, ఎలా అది పరిస్థితులు మారుతాయి అనేది.
అర్థమైంది మ్యామ్. అవును. అదే.
ఇవన్నీ ఒక సిస్టమ్.
ఓకే. ఆ!
ఆ సిస్టంలోకి నువ్వు వస్తున్నావా లేదా, ఈ సిస్టమ్ని నువ్వు ఫాలో అవుతున్నావా లేదా
ఓకే. ఆ! లేదా అన్నది చూసుకోవాలి. హ్మ్. ఓకే. అంటే దీన్ని ఫైనల్‌గా మీరు ఏందంటే ఎట్లా వర్కౌట్ చేయాలి అనేది మటుకు మీరు ఓకే. నా సెషన్స్‌లో చెప్తానంటారు. ఓకేనా?
సెషన్స్లో వస్తుంది.
ఆ!
ప్లస్ మీరు ఒక ఎగ్జాంపుల్ చెప్పారు కదా, సాటిస్ఫాక్షన్ లేదు అన్నారు, ప్లస్ మనం ఎలా మెట్టెక్కాలి అంటున్నారు కదా, వీటికి ఆన్సర్ చెప్దాము.
అవును. అవును. ఆ!
సి, సాటిస్ఫాక్షన్ అనేది ఎప్పుడైనా కరెంట్ రోల్ ఇచ్చినప్పుడు, ఒక రోల్ని నేను ప్లే చేస్తున్నప్పుడు ఆ రోల్ని నేను 100% కన్నా ఎక్కువ శ్రద్ధతో చేయాలి.
ఓకే. హ్మ్. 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 అవును. హ్మ్.
అంటే లివ్ ఇన్ the moment అంటారు.
ఓకే. ఓకే.
ఆ టైంలో నేను ఎలాంటి పరిస్థితి ఉన్నా ఆ టైంలో నేను నా 100% ఫోకస్ పెడుతున్నానా లేదా అనేది ఇంపార్టెంట్.
ఆ! పెడుతున్నానా? ఇంపార్టెంట్.
ఇది మర్చిపోతున్నారు.
ఓకే. ఆ!
ఏదన్నా ఒక జాబ్ చేస్తున్నాము, ఒక జాబ్ సాటిస్ఫాక్షన్ అనేది ఉండకుండా నేనేదో అయిపోతాను అనే ఒక పరిస్థితిలో ఉన్నప్పుడు ఇక్కడ ఆ మొత్తం స్ప్లిట్ ఎనర్జీ అయిపోయింది కదా, మొత్తం ఎనర్జీ స్ప్లిట్ అయిపోయింది.
అవును. ఆ! వర్కౌట్ అవ్వదు. హ్మ్. అవును. అదే.
యూనివర్స్ మీకు ఏమన్నా హెల్ప్ చేయాలన్నా కూడా చేయడానికి ఇక్కడ ఏమి లేదు. అక్కడ మీరు ఆల్రెడీ లో ఎనర్జీకి వెళ్ళిపోయారు.
లేదు. అవును. అది.
సో అక్కడ ఒక సాటిస్ఫాక్షన్ అనేది కల్పించి నేను ఇది చాలా బాగా చేస్తున్నాను, ఇంకా నాకు మంచి రోల్ ఉంటే ఇవ్వండి, అలాంటప్పుడే నెక్స్ట్ మెట్టుకి దోహదపడతాము మనం.
అవును. చేస్తా. అవును. మనం వెళ్ళగలుగుతాము. అవును.
అంటే యూనివర్స్ని మనము ఎలా వాడాలి అంటే మనకు అనుకూలంగా వాడాలి.
హ్మ్. అదే.
ఎలా ఉండాలంటే పొద్దున్న లేచి నుంచి పడుకునే వరకు మన లైఫ్ ఎలా ఉండాలంటే యూనివర్స్ కూడా అంటే సబ్ కాన్షియస్ మైండ్ కూడా అనుకోవాలి, ఓహో ఈవిడ చాలా గొప్పది, ఈవిడ చాలా రిచ్, సూపర్ రిచ్ లైఫ్ అబ్బా, అంటే మిలియనర్ లైఫ్ జీవిస్తుంది అనుకోవాలి.
అవును. అది. ఓకే. హ్మ్. అవును. అది.
అనుకున్న ఒక్క క్షణానికి next day you are a millionaire.
ఆ! Okay. ఆ!
ఆ సెట్, ఆ లైఫ్ స్టైల్ని నువ్వు చేయగలుగుతున్నావా లేదా, ఇక్కడ ఆ గ్యాప్ని నువ్వు చేయగలిగావు అంటే నీ లైఫ్ని నువ్వు సాటిస్ఫై చేయగలిగావు.
అది. లేదా? ఓకే. అవును. ఫీల్ చేయాలి. హ్మ్.
ప్లస్ నెక్స్ట్ ఎక్స్పెక్టేషన్కి నువ్వు ఒక మెట్టు ఎక్కావు అనుకో, సబ్ కాన్షియస్ మైండ్ ఆటోమేటిక్గా ఆ స్థితిని నీకు కలిగిస్తుంది, నువ్వు అది అయిపోతావు.
అవును. క్రియేట్ చేసేస్తుంది.
అంటారు కదా కొంతమంది, నాకు తెలియదండి, నేనేదో ఆడిషన్కి వెళ్ళాను, నన్ను సెలెక్ట్ చేశారు, యాక్టర్ అయిపోయాను, యాక్ట్రెస్ అయ్యాను అంటారు కదా.
ఓకే. అవును. హ్మ్. అనుకోకుండా సెలెక్ట్ అయిపోయాను అంటారు. అవును. అవును.
సో these are all, ఇవన్నీ ఉట్టిగా అవ్వలేదు.
ఓకే. అవును.
వెనక బ్యాక్గ్రౌండ్లో చాలా కష్టపడి ఉంటారు, చాలా మాట్లాడుంటారు, చాలా.
అది. ఉంటుంది.
ఇప్పుడు సయ్యారా మూవీ చూసారు, ఆ అబ్బాయి అయినా అమ్మాయి అయినా అనుకోలేదు అంత పెద్ద మూవీ హిట్ అవుతుంది అని.
హ్మ్. అదే.
బట్ బ్యాక్గ్రౌండ్లో వాళ్ళు ఎంత చేసి ఉంటారు.
అవును.
ఆ అబ్బాయి టిక్టాక్లో చాలా ఎక్స్ప్రెషన్స్ చాలా చేసేవాడు అంటున్నారు.
అంతే. హ్మ్. అవును. హ్మ్.
సో ఇక్కడ ఈ పరిస్థితుల్ని వాళ్ళు అక్కడ 100% ఇచ్చారు.
అది.
వాళ్ళ రోల్ని వాళ్ళు ఎప్పుడూ ప్లే చేస్తూ ఉన్నారు.
అవును.
And it is a hit.
హ్మ్.
And money is something, money అనేది మన కోసం వెయిట్ చేస్తుంది.
అది. అవును. ఓకే.
మనం వాటి కోసం మనం ఎంత వెయిట్ చేస్తున్నామో మనీ కూడా నా కోసం అంతే వెయిట్ చేస్తుంది.
హ్మ్. అవును. అది.
కానీ నువ్వు ట్యాప్ చేయగలుగుతున్నావా లేదా అనే దాని మీదే ఈ వర్క్షాప్స్ కూడా ఉంటాయి.
లేదా అన్నది ఆధారపడి ఉంటుంది.
ఈ వర్క్షాప్స్లోని టెక్నిక్స్, టూల్స్ ఇవన్నీ వీటికి.
ఓకే. ఓకే. హ్మ్. ఓకే. ఆ! Okay ma'am. So విన్నారు కదా! law of attraction అనేది కూడా మన చేతుల్లోనే ఉంటుందండి. సో మీరు కనుక ఈ సెషన్స్ అంటే ఈ వర్క్షాప్స్ అటెండ్ అవ్వాలి అంటే కింద ఇస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేసి మేడంతో మాట్లాడి సెషన్స్ అటెండ్ అవ్వచ్చు. ఇదేనండి ఇవాల్టి వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి ఎలా అనిపించిందో మాకు కామెంట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. నమస్తే మ్యామ్.
నమస్తే స్వప్న.